కృష్ణబాబు గారు, నేను కూడా నిరంతరం దీని మీద సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని విషయంపై కలిసి వారు కూడా సమీక్ష నిర్వహించారు. గతంలో నమోదైన జీబీఎస్ కేసుల వివరాల్ని పూర్తి స్థాయిలో విశ్లేషించి ఈ వ్యాధి సోకడానికి మరియు విస్తరించడానికి కారణాలను తెలుసుకోవాలని ముఖ్యమంత్రి గారు సూచించారు. వారికి మేము చెప్పినప్పుడు గత సంవత్సరం మొత్తం రాష్ట్రంలో మూడు వందల ఒక్క కేసులు నమోదయ్యాయని చెప్పినప్పుడు వారి ఈ మూడు వందల ఒక్క కేసుల్ని ఒక్కొక్క కేసుని విడిగా విశ్లేషించి కారణాలు ఏంటి, ఇంత పెద్ద మొత్తం రావడానికి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి, కానీ గత సంవత్సరాన్ని తీసుకొని ఒకసారి విశ్లేషించాల్సిందిగా వారు కోరడం జరిగింది. మనం ఇరవై రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని చూస్తే పదిహేడు ప్రభుత్వ ఈ సర్వజన ఆసుపత్రుల్లో మొత్తం మూడు వందల ఒక కేసులు పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. పదిహేడు ఉంటే పది ఆసుపత్రుల్లో నమోదయ్యాయి. అత్యధికంగా గుంటూరు జీజీహెచ్లో నూట పదహైదు, కాకినాడ జీజీహెచ్లో నలభై ఐదు, విజయవాడలో నలభై ఐదు, కర్నూలులో ముప్పై మూడు, విశాఖపట్నం కేజీహెచ్లో ఇరవై ఎనిమిది, నెల్లూరులో ఇరవై ఒకటి నమోదయ్యాయి. నాలుగు జీజీహెచ్లో ఒకటి నుంచి ఎనిమిది దాకా కేసులు నమోదయ్యాయి. పాడేరు, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, ఒంగోలు, నంద్యాల, అనంతపురం జీజీహెచ్ పరిధిలో కేసులు నమోదు కాలేదు. అయితే గుంటూరులో ఎక్కువ సంఖ్యలో నమోదు కావడానికి కారణాలు ఏంటని అడిగినప్పుడు అక్కడ న్యూరాలజీ విభాగం సామర్థ్యత సిస్టమ్, మంచి న్యూరాలజీ విభాగం ఉండడము, ఎన్ఐసియు ఉండడము, అదేవిధంగా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ లభ్యత కూడా ఎక్కువగా ఉండడము, దానివల్ల ఇతర ప్రాంతాల నుంచి కూడా, అంటే గోదావరి జిల్లాల నుంచి ఇతర ప్రా నిన్న కూడా ఒక మృతి ఏదైతే జరిగిందో అది గిద్దలూరు ప్రాంతం నుంచి వచ్చింది కాబట్టి రెఫరల్స్ ఎక్కువ ఉంటున్నాయి. దాని కారణంగా గుంటూరులో ఎక్కువ కేసులు నమోదు అవుతున్నట్టుగా మన దీంట్లో వస్తూ ఉంది. అయితే ఈ ఏడాది జనవరి నుంచి మన జనవరిలో నలభై మూడు జీబీఎస్ కేసులు నమోదు కాగా ప్రస్తుతం పదిహేడు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. గతేడాది ఈ ఏడాది నమోదైన జీబీఎస్ రోగుల పూర్వాపరాలని క్షుణ్ణంగా పరిశీలించి ఆ వ్యాధి సోకడానికి కారణాలు, దారితీసే పరిస్థితుల్ని గుర్తించాలని వైద్యశాఖ ఉన్నతాధికారులను కూడా ఆదేశించడం జరిగింది. తదనుగుణంగా మేము నిరంతరం సమీక్ష నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జీబీఎస్ బారిన పడిన వారికి చికిత్స అందించేందుకు సరిపడా ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజక్షన్లు ఉన్నాయి. మొన్న నేను చెప్పారు స్పెషల్ సిఎస్ గారు, ఈ ఒక లక్ష జనాభాకి ఒకటి నుంచి రెండు శాతం ప్రపంచవ్యాప్తంగా ఇదే నమో నమోదవుతూ ఉంది. కాబట్టి దీంట్లో పెద్దగా ఆందోళన చెందాల్సిన విషయం ఏం లేదు, సంఖ్య ఎక్కువగా ఉంది. అయితే